మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. ఆదికాండము 3వ అధ్యాయం 8 నుంచి 15వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. 8వ వచనమును 15వ వచనమును చదువుకుందాం. చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరమును విని, దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమె మీద కొట్టుదువని చెప్పెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనము గమనించినప్పుడు మానవుడు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి పాపము చేసిన తర్వాత దేవుడు ప్రతిరోజు చల్లపూట ఆదాము హవ్వలతో మాట్లాడటం ఆనవాయితీ కనుక వారి ఇరువురితో మాట్లాడటానికి ఆయన ఏదేను తోటకు రావటం జరిగింది. అలా వచ్చినప్పుడు దేవుని స్వరం విని ఆదాము హవ్వలు తోట చెట్ల మధ్యన దాక్కున్నారు. దేవుడు ఆదామును పేరు పెట్టి పిలవటం జరిగింది. అందుకు ఆదాము ఏమని ప్రత్యుత్తరం ఇచ్చాడంటే, నేను దిగంబరినిగా ఉన్నాను అనే విషయం నాకు అర్థమైంది, అందుకని దేవా నీ ఎదుటికి నేను రాలేకపోతున్నాను అని చెప్పి ఆదాము సమాధానం చెప్పడం జరుగుతుంది. ఈ క్రమంలో దేవుడు నువ్వు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు అని చెప్పినప్పుడు ఆదాము నాతో నుండుటకు నీవిచ్చినటువంటి ఈ స్త్రీ తోట మధ్యలో ఉన్న మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినమని చెప్తే నేను తిన్నాను అని సమాధానమిస్తాడు. దానికి దేవుడు సర్పముతోటి నీ సంతానమునకును స్త్రీ సంతానమునకును వైరము కలుగ చేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదువని దేవుడు చెప్తారు. ఇది ఆదికాండం 3వ అధ్యాయం 8 నుంచి 15 వచనాల్లో మనం చూస్తున్నటువంటి చరిత్ర. ఈ వాక్య భాగంలో మనం కొన్ని విషయాలను తెలుసుకోవాలి. అదేంటంటే, పాపము ఎప్పుడైతే ప్రవేశించిందో మానవుడు ధైర్యము కోల్పోయి మొదటిసారిగా భయపడినట్లుగా మనం చూస్తున్నాం. ఈ సృష్టి యొక్క ధ్యానములను మనం చేస్తున్నప్పుడు ఎన్నో మొట్టమొదటి విషయాలను గురించి మనం తెలుసుకుంటున్నాం కదా. మొట్టమొదటి ఆజ్ఞ, ఆ తర్వాత మొట్టమొదటి వ్యవస్థ, ఆ తర్వాత మొట్టమొదటి అబద్ధం, ఆ తర్వాత మొట్టమొదటిసారి కలిగిన భయం. ఈ భయం ఎప్పుడు కలిగింది? అప్పటి వరకు ప్రతిరోజు దేవుడు చల్లపూట వచ్చి ఆదాము హవ్వలతో ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆదాము హవ్వలకు ఎలాంటి భయం లేదు. ఇప్పుడు భయం ఎందుకు వచ్చింది? పాపము ఎప్పుడైతే ప్రవేశించిందో అప్పుడే భయం అనేది కలిగింది. దేవునిని ఎదుర్కోనివ్వకుండా పాపం చేస్తుంది. దేవుని దగ్గరికి రానివ్వకుండా పాపం అనేది ఒక అడ్డుబండగా ఉంటుంది. చూడండి, దేవుని దగ్గర యథార్థత కలిగినటువంటి వారు ఎంతో ధైర్యంగా ఉంటారు. సామెతలు 28:1 నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందురు అనే మాటను మనం చూస్తాం. నీతిమంతులకు వ్యతిరేక అర్థం మనం చూచినప్పుడు పాపులైనటువంటి వారు. మొదటి కీర్తనలో కూడా నీతిమంతులు ఇలాగా, పాపులు ఇలాగా అనేటటువంటి ఒక కంపారిజన్ను మనం చూడగలం. ఇక్కడ కూడా ఈ మాటలో నీతిమంతులు ధైర్యంగా ఉంటారంటే పాపులైనటువంటి వారు భయం కలిగి ఉంటారు అని వ్యతిరేక అర్థాన్ని మనం గ్రహించగలం. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, పాపము ఎప్పుడైతే ప్రవేశించిందో మానవునికి భయం అనేది ఇప్పుడు కలిగింది. ఇప్పుడు ఈ భయము నుండి మానవుడు ఎలా తప్పించబడాలి? ఆ విషయాలను మనం తర్వాత చూద్దాం. పాపం ప్రవేశించిన తర్వాత భయం వచ్చింది. మానవుడు దేవుణ్ణి ఎదుర్కోలేకపోయాడు. ఆ తర్వాత దేవుడు పలికిన మాట సర్పముతోటి. ఎందుకంటే మానవుణ్ణి ఆశ చూపి పాపములో పడవేసింది సర్పము యొక్క రూపములో వచ్చిన అపవాది. కనుక దేవుడు ఆ యొక్క సర్పమును ఏమంటూ ఉన్నాడంటే, నీ సంతానమునకును స్త్రీ సంతానమునకును వైరము కలగచేసేదను. ఇక్కడ ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. అది నిన్ను తల మీద కొట్టును, అది అని ఒకటి సంఖ్య వేసి ఫుట్నోట్లో ఆయన అని పేర్కొనడం జరిగింది.
పాపము ప్రవేశించిన తర్వాత భయం వచ్చింది. ఆ తర్వాత దేవుడు సర్పముతో పలుకుతున్న మాటలో ఆయన అనేటటువంటి సంబోధన చేస్తున్నారు. సర్పము యొక్క తల మీద ఒక ఆయన కొడతారంట. ఎవరాయన? ఇంకెవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. దేవునికి మానవుని పట్ల ఉన్న ప్రేమ ఇక్కడ ఒక్కసారి చూడండి. మానవుడు ఎప్పుడైతే పాపము చేశాడో దానికి దేవుడు పరిహారమును చెల్లించటానికి యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపేటటువంటి విషయాన్ని ఆ సమయంలోనే రూఢిపరుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి మానవుని పట్ల ఎంత ప్రేమ ఉన్నది అనే విషయాన్ని మనం ఇక్కడ గ్రహించాలి. ఎప్పుడైతే దేవుడు సర్పము యొక్క తల మీద ప్రభువు కొడతారు అనేటటువంటి విషయాన్ని చెప్పారో, యేసుక్రీస్తు ప్రభువారు మరణమును గెలిచి పునరుత్థానుడై లేచిన తర్వాత దేవుడు పలికినటువంటి ఆ మాట సంపూర్ణముగా నెరవేర్చబడింది. ఆయన మరణపు ముల్లైనటువంటి పాపమును సంపూర్ణంగా విరిచివేసినప్పుడు, తీసివేసినప్పుడు ఇక మరణం అనేది మానవుణ్ణి బంధించడానికి వీలు లేకుండా ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని స్వంత రక్షకునిగా అంగీకరించి ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవంలోనికి దాటి ఉన్నారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి అపవాది యొక్క తల మీద యేసుక్రీస్తు ప్రభువారు సమాధిని గెలిచి పునరుత్థానుడై తిరిగి లేచిన తర్వాత కొట్టటం జరిగింది. సర్పము తల ఆయన అణగద్రొక్కటం జరిగింది. తద్వారా దేవుడు తన యందు విశ్వాసముంచిన నిరీక్షణ కలిగిన ప్రజలకు గొప్ప విజయమును అనుగ్రహించారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దయచేసి ఈ విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. పాపము ప్రవేశించినప్పుడు దేవుడు ఆ పాపమును పరిహరించటానికి పాపుల రక్షకుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపుతాడు అనే విషయాన్ని అప్పుడే పేర్కొనడం జరిగింది. కాబట్టి యేసుక్రీస్తు వారి యొక్క రాకను గూర్చినటువంటి మొట్టమొదటి ప్రవచనాత్మకమైనటువంటి మాట, వాక్యము ఆదికాండములో తండ్రి అయిన దేవుని ద్వారా పలకబడినటువంటి మాటలలో మనం చూడగలం. ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనం. అందుకే ఈ సృష్టిని గూర్చినటువంటి ధ్యానాలు చాలా ప్రాముఖ్యమైనవి.
ఈ మాటలను మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మొట్టమొదటిగా అనేటటువంటి విషయాలు, మొట్టమొదటి విషయాలు ఎన్నిటినో మనం చూస్తూ వస్తాం. అందులో భాగంగా యేసుక్రీస్తు వారి యొక్క రాకడ కూడా ఈ సందర్భంలో ప్రస్తావించబడింది. అయితే ఈరోజు ఆదివారం ప్రభు దినం. మనం ప్రభుని ఆరాధించటానికి మందిరములకు సిద్ధపడి వెళతాం. ఈ క్రమంలో ఆయనను ఎందుకు ఆరాధించాలి అనేటటువంటి ఒక ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు, ఎందుకు మనం ప్రభుని ఆరాధించాలి అనే విషయాన్ని చూచినప్పుడు ఈ సందర్భంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి కారణం దొరక్కపోదు. అదేంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు మానవాళి కొరకు చేసిందేమిటి? యేసుక్రీస్తు ప్రభువారు భయముతో ఉన్నటువంటి మానవుణ్ణి విడిపించి విజయోత్సవముతో ఆయన పునరుత్థానుడై లేచిన తరువాత గొప్ప నిరీక్షణ ఇవ్వటానికి లోకానికి వచ్చాడు. భయం ఎప్పుడొచ్చింది? పాపం వచ్చిన తర్వాత వచ్చింది. మానవుడు దేవునిని చూడటానికి జంకుతూ ఉన్నాడు, భయపడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారంటే ఒక మాటను మనం చూద్దాం. అపోస్తలుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14-15 వచనాలు. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని, అనగా అపవాదిని, మరణము ద్వారా నశింపచేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయను. ప్రభునందు ప్రియమైన వారులారా, గమనించారా? సర్పము తల యేసుక్రీస్తు ప్రభువారు ఎలా అణగద్రొక్కుతూ ఉన్నారు అనే విషయాన్ని పౌలు భక్తుడు వివరించి రాయటం జరిగింది. అయితే పాపము ప్రవేశించిన తర్వాత ఏమొచ్చిందని మనం చూచాం? మానవునికి భయం వచ్చిందని మనం చూచాం. ఈ భయము నుండి మానవుణ్ణి తప్పించటానికి యేసుక్రీస్తు ప్రభువారే ఈ లోకానికి మనిషి వలె మనుష్య కుమారునిగా రక్తమాంసములతో కూడిన దేహములో పాలిభాగస్థుడిగా వచ్చారు. హెబ్రీ పత్రిక 2:14-15 వచనాల్లో చూడండి, ఏం భయం అంటది? ఒక మాట చదువుకుందాం. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని, అనగా అపవాదిని, మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత. ఏం భయం అంట? మరణ భయం. ఈ భయం ఎప్పుడొచ్చింది? పాపము ఎప్పుడైతే వచ్చిందో ఈ భయం అప్పుడే వచ్చింది. ఎలా అనగా పాపము వలన వచ్చు జీతము మరణము.
పాపము వచ్చినప్పుడు వచ్చినటువంటి భయాన్ని తీసివేయటానికి, ఎలా తీసివేయటానికి? తన మరణము ద్వారా. మరణము యొక్క బలము కలిగినటువంటి వానిని అనగా అపవాదిని నశింపచేయటానికి. ఎలా నశింపచేయటానికి? ఎలా సర్పము యొక్క తలను ప్రభు అణగద్రొక్కుతాడు అంటే ఆయన యొక్క మరణము ద్వారా. ఆ మరణము ఎంత భయంకరమైనదని చరిత్ర చెబుతూ ఉందంటే, యేసుక్రీస్తు వారి యొక్క కాళ్ల చేతులలో 7 అంగుళాల పొడవున్నటువంటి మేకులను దిగగొట్టారు. ఆయన వీపు నాగేటి చాళ్ల వలె దున్నబడింది. ఆయన ప్రక్కలో బల్లెమును గుచ్చారు. 150 కిలోలు దాదాపుగా బరువున్నటువంటి శిలువ మ్రానును ఆయన భుజం మీద ఉంచారు. ఆయన మోయలేక ఆ శిలువను మోస్తూ యెరూషలేము వీధులలో అందరికీ వేడుకగా కనబరచబడుచు గొల్గొతా శిఖరాన యెరూషలేము యొక్క గవిని వెలుపట మిట్ట మధ్యాహ్నపు వేళ ఎర్రటి ఎండలో ఆకాశమునకును భూమికిని మధ్యన వేలాడదీయబడ్డాడు. ఒక రక్తపు ముద్దలాగా కలువరి శిలువలో మన ప్రభు తన స్వరూపమును సొగసును కోల్పోయి మరణించాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఆయన అపవాది యొక్క తల మీద ఎలాగైతే కొట్టారు అనే విషయాన్ని మనం చూచినప్పుడు ఎలా కొట్టారంటే ఆయన యొక్క మరణము చేత. ఆ తర్వాత మరణించిన దేవుడు పునరుత్థానుడై తిరిగి లేచాడు. సంపూర్ణంగా అపవాది యొక్క తల అణిచివేయబడింది, అణగద్రొక్కబడింది. అందుకనే ఒక మాటను ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదేంటంటే అపోస్తుడైన పౌలు కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13 నుంచి 15 వచనాలు. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెను. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, పాపము ప్రవేశించిన తరువాత భయం వచ్చింది. ఆ భయము నుండి విడిపించటానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఆ భయానికి కారకుడైన అపవాది యొక్క తలను అణగద్రొక్కతాడని దేవుడు నాడే ప్రవచించి చెప్పటం జరిగింది. అది యేసుక్రీస్తు వారి ద్వారా సంపూర్ణంగా నెరవేర్చబడింది. నేడు ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి మనము మరణము నుండి జీవములోనికి దాటి ఉన్నాం. కాబట్టి ఆయనను హృదయపూర్వకముగా ఆరాధించేటటువంటి భాగ్యమును పొందుకున్నాం.
ఇందును బట్టి ఈరోజు అనగా ప్రభుదినం ఆదివారాన దేవుని యొక్క మందిరమునకు మనం సకాలమునకు వెళ్ళి హృదయపూర్వకంగా మన స్తుతులను, ఆరాధనను మన రక్షకుడైన యేసుక్రీస్తు వారికి అర్పిద్దాం. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రార్థన. కృప కలిగిన మా ప్రభువా, మీ రక్షణకై స్తోత్రములు. ఈ దినాన మేము సిద్ధపడి మిమ్మల్ని ఆరాధించుటకు సకాలమునకు మందిరమునకు వెళ్ళే ప్రేరేపణ, అనుకూలత మా అందరికి అనుగ్రహించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.